జయ దుర్గా భవాని మా అందరికీ. అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. డైలీ మీ అందరి ఆశీస్సులతోటి అందరి లైఫ్ బాగవుతుంది, అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీ లైఫ్లో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పోవాలి అని అని చెప్పి ఈరోజు మీవి కూడా తీసుకుంటున్నాను నేను. ఎవరైతే బ్లెస్సింగ్స్ ఇస్తున్నారో వాళ్ళందరి కోరికలు కూడా జరగాలని చెప్పి మీ అందరి కోసం కూడా నేను ప్రే చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ప్లస్ కొంతమంది నేమ్స్ చెప్తాను, వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఓకే. ముర్లాస్య శ్రీ, తర్వాత పద్మజ భాస్కర్, తర్వాత సిహెచ్ వెంకటరత్న వెంకటరత్నమ్మ, ఇంకొకరు శ్రీనివాసులు చల్ల, ఇంకొకరు సిహెచ్ వెంకటరమణ. అది వీళ్ళున్నారు, సిహెచ్ వెంకటరమణ. ఓకే, మీ వీళ్ళందరి కోరికలు తీరాలి, మీ అందరు కూడా మీ అందరి కోరికలు కూడా తీరాలి అని అని చెప్పి ఈరోజు ప్రే చేసుకుందాం. Thank you daddy, thank you. Thank you daddy, thank you. Okay, ఈరోజు ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పార్ట్నర్, మీరు ఇష్టపడిన వ్యక్తులు థర్డ్ పార్ట్నర్ దగ్గర, థర్డ్ పర్సన్ దగ్గర ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో అది చూద్దాం. అసలు వాళ్ళు ఎందుకు వాళ్ళ వైపు వెళ్ళిపోయారో అది కూడా చూద్దాం. ఓకే, మీ పర్సన్స్ గురించి మీరు థింక్ చేయండి అమ్మా.
ఓకే, ఎనర్జీస్ చాలా హైగా ఉన్నాయి వాళ్ళకి. ఓకే, ఇక్కడ దురాశ కనిపిస్తుందమ్మా. ఇక్కడ థర్డ్ పర్సన్ది బాగా దురాశే కనిపిస్తుంది. ఒక్కొక్కరి లైఫ్లో ఒక్కొక్కలా ఉంది, చెప్తాను వినండి. ఓహో, ఈ కార్డ్స్ కూడా తీసుకుందాం. ఓకే, ఈ కార్డ్ నేను మీకు తర్వాత చూపిస్తాను. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి అమ్మా. ఓకే, ఇప్పుడు ఇక్కడ మోటివేషన్ ఏంటంటే, అంటే థర్డ్ పార్టీ మోటివేషన్ ఏంటంటే, ఇక్కడ మోస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఫ్యామిలీలో ఫస్ట్ చెప్తున్నానమ్మా. ఫ్యామిలీలో మీ పర్సన్స్, మీ ఇష్టమైన వ్యక్తులు అటు వేరే దగ్గరికి వెళ్ళిపోయారంటే అవతల వాళ్ళ అవతల వాళ్ళ ప్రేమ అంటే ఇక్కడ వాళ్ళకేదో ఇక్కడ వాళ్ళకేదో తక్కువయింది, మీ దగ్గర తక్కువయింది, అవతల వాళ్ళు ఎక్కువగా ప్రేమ అనేది చూపిస్తారు అని అని చెప్పే వెళ్ళారమ్మా. అసలు ముందు మెయిన్ ఏంటంటే ప్రేమ అనంటే ఇది ఎట్లా ఉందంటే అట్రాక్షన్, వాళ్ళల్లో అట్రాక్షన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా థర్డ్ పర్సన్స్ అంటే ఇక్కడ కొంతమందిది ఏంటంటే ఇల్లీగల్ కాంటాక్ట్ లాగే కనిపిస్తుంది. కొంతమంది విషయంలో ఏంటంటే ఇప్పుడు ఫ్యామిలీలో రిలేషన్స్ వాళ్ళది థర్డ్ పార్టీ ఇది కనిపిస్తుంది. ఇక్కడ ఇల్లీగల్ కాంటాక్ట్ చెప్తున్నాను ప్రస్తుతానికి. ఇక్కడ పార్ట్నర్స్ ఇదిలాగా ఉండే వాళ్ళది కూడా సేమ్ అదే పొజిషన్గా కనిపిస్తుంది. ఏం లేదు, వాళ్ళ మీద అట్రాక్షన్ తోటి వీళ్ళు ఎట్లాగా అంటే ఈ థర్డ్ పార్టీ మీకంటే బెటర్గా వాళ్ళ లైఫ్లో ఇంకెవరూ లేరు. అంటే మీరు కాకుండా థర్డ్ పర్సన్, వీళ్ళు మీ పర్సన్కి థర్డ్ పర్సనే ఎక్కువగా హార్టబుల్గా ఉన్నట్లాగా చూపించారు ఇక్కడ. వాళ్ళు లేకపోతే మేము ఉండలేము అంటే వీళ్ళు ఎట్లా అంటే ఇంట్లో చూపించే ప్రేమ కంటే బయట వాళ్ళ దగ్గర దొరికే ప్రేమ అసలు ఎట్లా అంటే అట్రాక్షన్ వాళ్ళ వైపు లాక్కెళ్ళిపోయింది. అది మీకు అర్థమవుతుంది. ఎట్లా అనుకుంటున్నారంటే వీళ్ళ లైఫ్లో మీ పర్సన్స్, అది మేల్ ఫిమేల్ ఇద్దరిది వస్తుందమ్మా, వీళ్ళు లేకపోతే మేము ఉండలేము అననే స్థితికి తీసుకొచ్చారు ఈ థర్డ్ పర్సన్స్ మీ పర్సన్ని. వాళ్ళు లేకపోతే వీళ్ళు ఉండలేరు, అసలు వాళ్ళు మాట్లాడకపోతే ఉండలేరు. అసలు ఎట్లా ఉందంటే సిచ్యువేషన్, అప్పుడే ఏదో కొత్తగా ఏదైనట్లాగా కొత్త జంటల్లాగా బిహేవ్ చేయటం, వాళ్ళతో మాట్లాడలేకపోతే అసలు పిచ్చొచ్చినట్లాగా బిహేవ్ చేయటం, దొంగచాటు వేషాలు వేయటం అంతా. కానీ ఇక్కడ వాళ్ళు ఎందుకు వచ్చారని అనేది వీళ్ళకి అర్థం కావట్లేదు. కేవలం డబ్బు, వాళ్ళకంటూ ఒక ఆధారం అనేది ఉంటుంది అని చెప్పే ఇదితోటి వచ్చారు ఇక్కడ. అది గొర్రెగా వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. అటు మేల్ అన్నా అవ్వచ్చు, ఫిమేల్ అన్నా అవ్వచ్చు, గొర్రెల్లాగా అసలు అర్థం చేసుకోవట్లేదు వీళ్ళు. వీళ్ళు వచ్చినట్టు వచ్చి అంత కంట్రోల్ చేయటం మొదలుపెట్టారు. ఫస్ట్ బాగానే ఉన్నట్టే ఉన్నారు ఈ వ్యక్తి మీ పర్సన్స్కి. అసలు వాళ్ళు ఎట్లా అంటే ఎంత కేర్ అండ్ నేచర్గా ఉండటం, ఎంత కేరింగ్గా చూపించటం, అలాంటివి చేసేసేసరికి వా అసలు వీళ్ళే మాకు గొప్ప, వాళ్ళు లేకపోతే మేము ఉండలేము, వాళ్ళతో మాట్లాడకపోతే అసలు ఒక అదొక విధంగా ఆ కోపం కూడా ఇళ్లలో చూపించడం అనేది స్టార్ట్ చేశారు వీళ్ళు. అది కానీ వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు. వీళ్ళేంటంటే డబ్బు కోసమే కేవలం వాళ్ళ స్వభా వాళ్ళ స్వలాభం చూసుకొని వీళ్ళని మోసం చేస్తున్నారని అనేది వీళ్ళకి అర్థం కావట్లేదు. కొంతమంది ఫ్యామిలీలో ఎట్లా ఉంది, మామూలుగా రిలేషన్ ఇల్లీగల్ కాకుండా రిలేషన్ అని అన్నాను కదా, వాళ్ళు ఏంటంటే మాదే పై చేయి అవ్వాలి, మా మాటే వినాలి, మేము చెప్పినట్టు వినాలి, మేము చెప్పినట్టుగా ఉండాలి అననే ఇదితోటి ఇక్కడ కొంత కనిపిస్తుంది. ఇక్కడ మీ మధ్యన 3rdparty మధ్యన వేరియేషన్స్, డిఫరెన్సెస్ చూడటం మొదలుపెట్టారు ఇక్కడ మీ పర్సన్. మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు వేరియేషన్స్ అంటే నాకు ఇక్కడేముంది, అక్కడేముంది, అక్కడేం దొరుకుతుంది, ఇక్కడేం దొరుకుతుంది, ఇలాంటి వేరియేషన్స్ చేసుకుంటాం స్టార్ట్ చేశారు వీళ్ళు. అందుకని మీకు దూరం అవటం చిన్నగా మిమ్మల్ని అవాయిడ్ చేయటం స్టార్ట్ చేశారు వీళ్ళు. అంటే వాళ్ళ దగ్గర దొరికినట్టుగా సంతోషం మీ దగ్గర లేదు అననే భావన తెప్పించారు వాళ్ళు. వాళ్ళ దగ్గరే ప్రశాంతత అనేది దొరుకుతుందంట.
వాళ్ళ వాళ్ళతో కనెక్ట్ అయినంత ఇదిగా కూడా మీతోటి కనెక్ట్ అవ్వలేకపోతున్నారు వీళ్ళు. ముందంతా అలాగే చేశారు, ఇప్పుడు ప్రస్తుతానికి అదే చేస్తున్నారు. ఎట్లాగా చెప్తాను. ఉన్న వాస్తవం ఏంటో గ్రహించుకోలేని పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. ఉన్న వాస్తవం ఏంటో ఇక్కడ వాళ్ళు ఉంటేనే, అంటే వాళ్ళు లేకపోతే ఉండలేము అని అనే పరిస్థితికి వచ్చారు ఇక్కడ మీ పర్సన్. అంత మెంటల్గా ప్రిపేర్ చేసేసారు వాళ్ళు. వాళ్ళు ఎట్లా గేమ్ ప్లాన్ చేస్తున్నారంటే, మీ పర్సను ఉండలేకపోతే వాళ్ళు బతకలేరు, వాళ్ళు చచ్చిపోతారు అన్నట్లాగా వాళ్ళు అట్లా మౌల్డ్ చేసి పడేశారు. కానీ ఉన్న వాస్తవం ఏంటంటే వాళ్ళ డబ్బు, వాళ్ళ ఇది అంతా, వాళ్ళ నేచర్ అవన్నీ దాచిపెట్టి, వాళ్ళ బుద్ధులు అవన్నీ దాచిపెట్టి వాళ్ళు ఈ పర్సన్స్ని ఎట్లా మౌల్డ్ చేశారనేది ముందు బుద్ధి జ్ఞానం లేకుండా వీళ్ళు తయారయ్యారు. వాళ్ళ మాయలో పడిపోయి అసలు మిమ్మల్ని కూడా పట్టించుకోనంత ఇదిగా ఇదైపోయారు. ఇక్కడ ఎట్లా ఉందంటే కొంతమంది పెళ్లి దాకా కూడా వెళ్ళిపోతున్నారు. పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, వాళ్ళు ఏంటో వాళ్ళు పూర్తిగా తెలుసుకోకుండానే వాళ్ళు పెళ్లి దాకా అనేది వచ్చేస్తున్నారు. ఇక్కడ ఇంట్లో పరిస్థితులు ఎట్లా, ఏంటి, ఏం జరుగుతుంది అననే ఇది కూడా ఆలోచించట్లేదు వాళ్ళు. What is what, అసలు ఏం జరుగుతుంది, తర్వాత పరిణామాలు ఏంటి అని అనేది కూడా గ్రహించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. పూర్తిగా తెలియకుండా దిగేస్తున్నారు. భగవంతుడు చూపించిన వరం అన్నట్లాగా వాళ్ళ ఫీలింగు. నేను మీ పర్సనుకి వాళ్ళు 3rdparty అనేది ఒక భగవంతుడే వాళ్ళిద్దరిని కలిపినట్లాగా ఫీలింగ్ ఎక్కువైపోయింది వీళ్ళకి. అదే ఇక్కడ తప్పు అయింది. దానికి కూడా తెలిసి వస్తుంది, తెలిసి వస్తుంది, తెలిసి వచ్చేటట్లాగా భగవంతుడు చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు ఏంటో పూర్తిగా తెలియకుండా దిగేశారు. పెళ్ళి దాకా నేను ఒకే రూమ్లో ఉండి తాళీలు కట్టుకోగానే, తాళీలు కట్టంగానే అదే పెళ్ళి అన్నట్లాగా ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ ఎలాగ లొంగ తీసుకోవాలో అలా లొంగ తీసుకుంటున్నారు. ఇక్కడ మేలు ఫీమేల్ రెండు వస్తుందని చెప్పాను. నమ్మకంగా గొంతు కోస్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఏంటంటే నాకు లైఫ్ వస్తుంది, నాకంటూ ఒక లైఫ్ కావాలి అని థర్డ్ పర్సన్ ఆ దురుద్దేశంతో ఇక్కడ చేరారు. ఇక్కడ ఇప్పుడు ఎట్లా ఉందంటే ఇక్కడ మీ పర్సన్ది చిన్నగా వాళ్ళ నిజస్వరూపం ఎప్పుడైతే చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యిందో వాళ్ళు బయట పెట్టడం అంటే ఓవర్గా. ఇప్పుడు ఇక్కడ చెప్పాను కదా, ఇలాంటి పనులు జరిగిన తర్వాత అదేం బయట కన్సిడర్ చేయర్లేండి, మీరేమి బాధపడిన అవసరం లేదు. బయట మూడు నాలుగు నాలుగు గోడల మధ్యలో జరిగే ఇవన్నీ తొక్కడా వేషాలు కానీ వీళ్ళయి అలా అయిన తర్వాతే ఇలాంటి భయ ఈ మనిషికి మీ పర్సన్కి తెలిసి వచ్చింది చిన్నగా. ఏంటి పెత్తనం చెలాయించడం, టార్చర్ పెట్టడం, అమౌంట్ పరంగా అసలు మైండ్కి ప్రశాంతత అనేది లేకుండా చేయటం, అలాంటి అనేది చేయటం వల్ల అంటే అటు ఇంట్లోనూ ఇటు బయట ప్రశాంతత అనేది లేకుండా అవటం వలన వీళ్ళు కూడా ఆలోచించడం మొదలుపెట్టారు. మీ పర్సన్స్ ఆలోచించడం మొదలుపెట్టారు, ఎందుకు ఇరుక్కున్నామా ఇక్కడ అననే భావన అనేది కలుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆల్రెడీ జరిగిపోయింది, కొంతమందికి జరుగుతుంది, సేమ్ ఇదే పీరియడ్లో ఉన్నారు. అందుకే ఏమి మాట్లాడలేకపోతున్నారు, చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, బయట పడాలనే ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళు కంట్రోల్ గుప్పెట్లో పెట్టుకున్నారు. వాళ్ళు థర్డ్ పర్సన్స్ గుప్పెట్లో పెట్టుకున్నారు. వీళ్ళు ఏమి ఎట్లా ఆలోచిస్తారో మీ పర్సన్స్ అవన్నీ క్యాచ్ చేసుకున్నారు. క్యాచ్ చేసుకుని వాళ్ళని ముందుకు పోనీయకుండా, ముందుకు స్టెప్ వేయనీయకుండా భయం అనేది పెట్టుబడేశారు వీళ్ళకి. అసలు ఇప్పుడు దేని మీద అసలు మీ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు, వాళ్ళ లైఫ్ మీద కూడా మీ పర్సన్స్ వాళ్ళ లైఫ్ మీద కూడా వాళ్ళు ఫో ఫోకస్ చేయలేకపోతున్నారు. నమ్మకం అనేది ఇప్పుడు ఎవరిని నమ్మాలో కూడా అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. నమ్మాలా వద్దా అని అనేది మళ్ళీ వెనక్కి తిరిగి మీ వైపు తిరిగి చూసేంతగా మైండ్ కూడా లేదు అసలు వీళ్ళకి. ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు కదా ఇక్కడ. ముందుకి అసలు ఏమి మాయ చేశారో కానీ ముందుకి అడిగేయలేకపోతున్నారు. ఆ ఊబిలో నుంచి ముందు బయట పడలేకపోతున్నారు. అసలు ఎటు దారి అనేది కనిపించట్లే, వెలుతురు అనేది కనిపించట్లేదు అసలు వీళ్ళకి. కానీ ఏదైతే అయిందిలే, నేను బయట పడాలి అని అనే ఆలోచనతోటి ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి మీ పర్సన్స్. అందుకని భగవంతుడిని కూడా వేడుకుంటున్నారు, వేరే వాళ్ళ నుంచి కాపాడమని, అంటే థర్డ్ పర్సన్ నుంచి కాపాడమని చాలా వేడుకుంటున్నారు ఇక్కడ. వాళ్ళు చూపించింది ప్రేమ అని చెప్పి వీళ్ళు ఎంతకు మోసపోయారో, నాకు వాళ్ళే ధైర్యం అని చెప్పి ఏదైతే వీళ్ళు ఈ రిలేషన్లు పెట్టుకున్నారో ఇక్కడంతా తారుమారైపోయింది వీళ్ళకి. అందుకే అంతా వదిలేసేసి వెళ్ళిపోదాము, నేను చేసిన మిస్టేకే ఇది, నేనే ఎట్లా అట్లా బయటపడాలి అని అనే దారి వెతుక్కుంటున్నారు ఇప్పుడు. ఏ ప్రేమ దోమ అనుకుంటే వచ్చానో, అంటే ప్రేమ లేదు తొక్కు, అంటే కొవ్వు బట్టి కొట్టుకులాటమే ఇదంతా. చేసింది మిస్టేకే, దాని తగ్గట్టుగా ఫలితం అనుభవిస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. అదే చెప్పాను కదా, ప్రేమ ఇవన్నీ అని చెప్పి వీళ్ళు వెళ్ళటము అదే వీళ్ళు చేసిన తప్పు. మెచ్యూరిటీ అనేది లేకుండా లాగా బిహేవ్ చేస్తారు, తర్వాత బాధపడతా ఉంటారు. పీస్ ఆఫ్ ప్రశాంతత అనేది లేదంట. చూడండి, ప్రశాంతత ఎక్కడి నుంచి ఉంటుంది? మిమ్మల్ని ఎంత చేయడికి హింస పెట్టి ఇదైనప్పుడు ప్రశాంతత ఎక్కడి నుంచి వస్తుంది? మీ తగలదా?
టైం అనేది మీకుంది. ఇప్పుడు టైం అనేది మీకు వచ్చింది. ఆ సమయంలో ఎందుకు ఇలా చేశానా అని కూడా బాధపడుతున్నారు. ఎందుకు ఇలా చేశానా అని బాధపడుతున్నారు. ఇప్పుడు ఫ్యామిలీలో ఎట్లా ఉందంటే, మీ వీళ్ళని ఎవరైతే ప్రేమిస్తున్నారో, ఇక్కడ ఇప్పుడు ఇది ఫ్యామిలీ కిందకు వస్తుంది, ఫ్యామిలీ కిందకు వస్తుంది, ఇల్లీగల్ది అట్లా పెట్టుకున్న వాళ్ళది కూడా వస్తుంది. ఏ ప్రేమ అయితే వదులుకున్నానో, ఎవరినైతే వద్దనుకున్నానో, కాదనుకున్నానో, ఎవరినైతే లెక్క చేయకుండా వెళ్ళిపోయానో, ఈరోజు వాళ్ళందరి బాధ, వాళ్ళ ఉసురు నాకు తగిలింది అని అనే ఫీలింగ్లో ఉన్నారు ఇక్కడ. అసలు ఎందుకు ఆ టైంలో అలా చేశానా, ఈ రోజున భయం వేస్తుంది వాళ్ళకి. వాళ్ళ ధైర్యం, ఏ ధైర్యంతో ఏ పొగరుతోటి వెళ్ళిపోయారో ఆ ధైర్యం, ఆ పొగరు అనేది ఇప్పుడు అంత పూర్తిగా అణిగిపోయింది. కొంతమందికి అట్లా ఉంది, కొంతమందికి ఇంకా ఆ టైం పీరియడ్ అనేది ఉంది, ఇంకా అదే ఫేజ్లో నడుస్తున్నారు. ప్రస్తుతానికి ప్రశాంతత మాత్రం లేదు. వాళ్ళకి వాళ్ళకి కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయినాయి, గొడవలు అవుతున్నాయి, కొట్టుకుంటున్నారు బాగానే, పేషెన్స్ అనేది లేదు. చూడండి, ఒకరికొకరు కొట్టుకుంటాం. అది యాక్షన్ అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే, నువ్వెంత అంటే నువ్వెంత అనే స్టేజ్కి వచ్చేసారు వాళ్ళు, అట్లాగే ఉంది. ఇప్పుడు వీళ్ళు బయట పడతామంటే ఇప్పుడు కంట్రోల్ అంతా ఈ థర్డ్ పర్సన్ చేతిలో ఉందంట. కంట్రోల్ అంతా వాళ్ళ చేతిలోనే ఉండిపోయింది. ఎట్లాగా ఇప్పుడు మీతోటి కూడా చెప్పాలని చూస్తున్నారు కొంతమంది, మీతోటి ఓపెన్ అవుదామని కూడా చూస్తున్నారు కొంతమంది, సైలెంట్ అవుతున్నారు. ఎప్పుడు ఏదో ఒక రోజు దారి రాకపోతే కొంతమంది ఏంటంటే చెప్తే మళ్ళీ ఉన్న సంబంధం మీది కూడా పూర్తిగా తెగిపోయిద్ది అని ఆలోచిస్తున్నారు కొంతమంది. కొంతమంది మారి ఇప్పుడు వాళ్ళ నుంచి కాపాడుకోవటానికి, వాళ్ళు వాళ్ళు బయటపడటానికి, మీ పర్సన్స్ బయటపడటానికి మీతో చెప్పి మీతోటి వాళ్ళ చేత ఫైట్ చేపిద్దాం అని అన్నట్టుగా కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఏ ఇష్టంతో వాళ్ళు వాళ్ళ దగ్గరికి వాళ్ళని అవతల వాళ్ళని కోరుకొని వెళ్ళిపోయారో అది ఇప్పుడు శాపం పాపంగా అనిపిస్తుంది వాళ్ళకి. అది ఇప్పుడు వీళ్ళకి ఉచ్చు బిగించుకున్నట్లాగా అయిపోతుంది వీళ్ళకి. ఓకే, ఏంజల్ గైడెన్స్ ఇద్దాం. కొంతమంది రిలేషన్లో అని చెప్పాను కదా, ఇది మాత్రం ఇల్లీగల్ కాంటాక్ట్ ఎక్కువ కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే రిలేషన్లో ఎవరైతే ఫ్యామిలీలో థర్డ్ పర్సన్స్, అటు ఫ్యామిలీ పర్సన్స్ వాళ్ళ దగ్గర ఏంటంటే వాళ్ళు ఇక్కడ స్వలాభం ఏం చూపిస్తున్నారు అంటే, వాళ్ళది ఏం చూపిస్తున్నారంటే వాళ్ళది పై చేయి అవ్వాలని అనేది ఇందాక చెప్పాను మీకు. అంటే మీరు ఇక్కడ మాట్లాడటం కూడా వీళ్ళకి ఇక్కడ ఇష్టం లేదు.
మాట్లాడటం కూడా ఇష్టం లేదు. మీరు కూర్చున్నా నుంచున్నా బాధ అయిపోతుంది వీళ్ళకి. ఎందుకు ఇట్లా అని అంటే ఇష్టం లేదు, మీరంటే ఇష్టం లేదు వీళ్ళకి. మీరు ఎంత వాళ్ళ మాట విన్నా కానీ, వాళ్ళ కంట్రోల్లో ఉన్నా కానీ, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు వస్తే బాగుండు మా లైఫ్లోకి, ఇష్టం లేని వ్యక్తులు వచ్చారు అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. అందుకని మీకు ఈ టార్చర్ పెట్టడం, మాటలతోటి హింస పెట్టడం, మిమ్మల్ని స్ట్రగుల్ చేయటం, మీరు కూడా స్ట్రగుల్ గురవ్వటం, ఛాలెంజెస్ ఫేస్ చేయటం, వాళ్ళనే మాటలు వీళ్ళనే మాటలు, చుట్టుపక్కల అసలు అది ఒకే ఇంట్లో ఉంటున్నా చాలా నరకంగా అనిపిస్తుంది మీకు. మీ తిండి మీరు తినటానికి కూడా మీరు బాధపడుతున్నారు, భయపడుతున్నారు. అంత కంట్రోల్ మేమేం తింటున్నా దాచుకొని తినాలి అనే పొజిషన్లా కొంతమందిది కనిపిస్తుంది. మీ లైఫ్ జర్నీ ఎట్లా ఉందంటే, మీ లైఫ్ అయినా కానీ అది మీది కాదు, అంతే. వాళ్ళ చేతిలో తోలుబొమ్మల ఆటలాగా అయిపోయింది మీ లైఫ్. వాళ్ళు ఆడిచ్చినట్టు ఆడాలి, వాళ్ళు కూర్చో అంటే కూర్చోవాలి, నుంచో అంటే నుంచోవాలి. అట్లా కాకు అట్లా కాదని చెప్పి కొంతమంది ఫైట్ చేస్తుంటే దాని దగ్గర పెద్ద అగాధాలు అదే కనిపిస్తుంది. పెద్ద పెద్ద గొడవలు అవ్వటం, దూరం కొంతమంది సపరేట్గా ఉందామని ఆలోచన కూడా ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. కానీ ఇది జరగదు. కొంతమందికి జరిగి దూరంగా ఉంటున్నారు. అయినా కానీ ఫోనుల్లో వీళ్ళ మైండ్లు వీళ్ళ బ్రెయిన్ వాష్లు చేయటం, ఫోన్లోనే అట్లా కూడా దూరంగా దూరంగా ఉన్నా కానీ ఫలితం లేకుండా అయిపోతుంది చాలా వాటికి. పేరుకి అందరి ముందు దూరంగా ఉంటున్నారు అని చెప్పి మిమ్మల్ని తప్పు పట్టిస్తున్నారు, మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, మీ పైన అందరికీ చెడు మాటలు చెప్పడం అలాంటివి చేస్తున్నారు. కానీ ఇక్కడ అంతా కథ నడుపుతుందంతా ఈ థర్డ్ పర్సన్సే, వాళ్ళు చెప్పినట్టుగానే చేస్తున్నారు. బయటకు వచ్చేసినా మీరు ప్రశాంతత అనేది లేదు. అంతా ఈ కంట్రోల్ అంతా వాళ్ళ చేతిలోనే ఉండిపోయింది కదా, అందువలన. ఓకే, ఇప్పుడు రిస్క్ తీసుకొని బయట పడాలి అని చెప్పి మీ పర్సన్ చాలా అంటే చాలా ట్రై చేస్తున్నారు, కానీ భయంతో బ్యాక్ స్టెప్ వేస్తున్నారు ఇక్కడ. కానీ భగవంతుడు కూడా రిస్క్ తీసుకుంటేనే వాళ్ళు అక్కడి నుంచి బయటపడతారు, మళ్ళీ మీ దగ్గర రావటానికి ఛాన్స్ అనేది ఉంటుంది అని చెప్పి వాళ్ళకి దారి అనేది చూపిస్తున్నారు, కానీ బయట పడలేకపోతున్నారు.
నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి మేము మీ దగ్గరికి అంటే ఈ మీ పర్సను మీ వైపు రావటానికి ఏం స్టెప్ తీసుకుంటే అసలు నేను ఈ పీడ వదిలిపోయిద్ది, 3rdparty పీడ వదిలిపోయిద్ది అనని మీ పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎట్లా ఉందంటే మీరు ఇంట్లో వాళ్ళు, మీరు అయిన వాళ్ళు, మీరు తెలిసిన వాళ్ళు, మీరు దగ్గర పర్సన్ అయినా కానీ ఇక్కడ వాళ్ళకి మీ వాళ్ళకి మీ పర్సన్ సంజాయిషి చెప్పుకోవాల్సి వస్తుంది. మీతో మాట్లాడితే కూడా వీళ్ళకి ఎట్లా ఉందంటే వాళ్ళేదో వైఫ్ లాగా, వాళ్ళేదో హస్బెండ్ లాగా, వాళ్ళేదో పార్ట్నర్స్ లాగా, వాళ్ళేదో అత్తామామలు ఆడపడుచులు ఇట్లాగా వాళ్ళ ఫీలింగ్. వా అసలు ఎట్లా ఉందంటే అట్లా ఉంది వీళ్ళకి మైండ్. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అటెన్షన్ అంటే ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. భగవంతుడు ఏంటంటే నువ్వు అటెన్షన్గా ఉండాలి, నువ్వు ఒక స్టెప్ తీసుకుంటేనే నీ లైఫ్లో నువ్వు దాని నుంచి బయటపడతావు అని చెప్పి భగవంతుడు చెప్తున్నాడు. అయినా కానీ ధైర్యం చేయలేకపోతున్నారు, ఇక్కడ సాహసం చేయలేకపోతున్నారు, ముందుకు బ రాలేకపోతున్నారు ఈ వ్యక్తి, మీ పర్సన్. కంపేర్ చేసుకున్నారంట, మిమ్మల్ని కంపేర్ చేసుకున్నారు, వాళ్ళని కంపేర్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ఈ శిక్షలాగా ఉంది, ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారంట. వాళ్ళని మిమ్మల్ని కంపేర్ చేసుకొని ఎవరు బెస్టా అన్నట్టుగా వెళ్ళిపోయారు. ఇప్పుడు అందుకే బాధపడుతున్నా పడు అన్నట్టుగా చెప్తున్నారు. మేనిఫెస్టేషన్ అమ్మా, ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయమంటున్నారు. మీ పర్సన్స్ మీ దగ్గరికి రావాలి, వచ్చేసేయాలి అని చెప్పి మీకు మేనిఫెస్ట్ చేయమని చెప్పి చెప్తున్నారు. అటు మీ పర్సన్కి ఏమని చెప్తున్నారంటే మా ఇవన్నీ అంతా సెట్ అయిపోయింది, మీ దగ్గరికి వచ్చేసినట్టు అవన్నీ అని చెప్పి వాళ్ళని మేనిఫెస్ట్ చేసుకోమంటున్నారు. నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఈ రీడింగ్ మీ పర్సన్స్ కూడా చూస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు అదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కాబట్టి. ఐసోలేషన్ చాలా సఫర్ అవుతున్నారు. వాళ్ళ బాధ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి మీతో చెప్పుకుంటే అయ్యో పాపం అనేటట్టుగా ఉంది ఇక్కడ, అంత సఫర్ అవుతున్నారు. ఓకే, దారి అనేది చూపిస్తున్నారు భగవంతుడు మీ పర్సన్కి. అక్కడి నుంచి ఆ ఊబి నుంచి బయటపడటానికి భగవంతుడు దారి చూపిస్తున్నారు. నమ్మకం ఉంచుకోమని మీ మీ పర్సన్కి చెప్తున్నారు, మీకు చెప్తున్నారు. అటు నుంచి మళ్ళీ మీ దగ్గరికి వచ్చేసే ఛాన్స్ అనేది కనిపిస్తుంది.
ఎవరైతే ఇళ్ళలోంచి పిల్లలు వెళ్ళిపోయారో, హస్బెండ్ వెళ్ళిపోయారో, వైఫ్ వెళ్ళిపోయారో, లేదంటే పార్ట్నర్స్ వెళ్ళిపోయారో, వాళ్ళందరికీ ఇది వర్తిస్తుందమ్మా. మిరాకిల్స్ అనేది జరగబోతుంది మీ లైఫ్లో. హ్యాపీగా ఉండండి. అందరూ మళ్ళీ రీయూనియన్ అవ్వబోతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వాళ్ళకి పాత అనేది దొరుకుతుంది. భగవంతుడు వాళ్ళకి దారి చూపిస్తున్నారు మళ్ళీ మీ వైపు లాక్రాటానికి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చాలా అంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి వాళ్ళు ఎట్లా ఉన్నారు అనేది. కొంతమంది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఆ టైం పీరియడ్ స్టార్ట్ అవుతుంది, ఖచ్చితంగా స్టార్ట్ అయ్యిద్ది. చూడండి, చేంజ్ చేంజ్ అనేది వస్తుంది. న్యూ పాసిబిలిటీస్ అంటే మీ లైఫ్లో చేంజెస్ అనేది వచ్చి మళ్ళీ మీరు కలుసుకుండే రోజు దగ్గరలోనే ఉంది అని అని చెప్పి చెప్తున్నారు. కొంతమంది ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకొని కూడా వెళ్ళిపోయారంట. వాళ్ళది అమ్మ ఇది అందరికీ రెజినేట్ అయిద్దా అంటే కాదు. ఇప్పుడు మీరే చెప్తున్నారు పెళ్ళై పది సంవత్సరాలు అయిపోయింది వెళ్ళిపోయానని. అసలు అలాంటి వాళ్ళ గురించి మీరు ఆలోచించడం కూడా తప్పే. ఎందుకంటే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారు కదా. కాదనుకొని వెళ్ళిపోయినప్పుడు ఇంకా మీరు వాళ్ళ గురించే తలుచుకొని తలుచుకొని బాధపడటం ఇది న్యాయంగా ఉందా? మీ లైఫ్ మీరు స్పాయిల్ చేసుకుంటున్నారు తప్పిస్తే. కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ రెజొనేట్ అవుతుంది, కొంతమంది సెవెంటీ పర్సెంట్, కొంతమంది హండ్రెడ్ పర్సెంట్ రెజొనేట్ అవుతుంది రీడింగ్. మొత్తానికి మీ పర్సన్స్ వెనక్కి తిరిగి రావటానికి భగవంతుడు మీ పర్సన్కే దారి అనేది చూపిస్తున్నారు. ఎందుకంటే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి. చూడండి, మారుతుంది లైఫ్ జర్నీ అనేది మారిపోతుంది. కొంతమందికి మారింది, కొంతమంది మార మారుతుంది ఇప్పుడు ఆ టైం పీరియడ్లో ఉంది అది. ఓకే, మీ లైఫ్లో మీ మీ ఇద్దరి పార్ట్నర్షిప్ అంటే మీ మధ్యన ప్రేమ అనేది పెరగబోతుంది. ఓకే ఓకే మా ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో మీ మధ్యన అంటే మీ పార్ట్నర్స్కి, మీరు ఇష్టపడిన వ్యక్తికి మీకు మీ మధ్యన ప్రేమలు అనేవి పెరగబోతున్నాయి. న్యూ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి. అంటే మీ వైపు రావటానికి వాళ్ళకి ఓ డోర్స్ ఓపెన్ చేస్తున్నారు. మీ లైఫ్లో కూడా సుఖ సంతోషాలు అనేది రాబోతున్నాయి. ఓకే, ఈ వీడియో మీకు రెజొనేట్ అయ్యిందంటే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా కమెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. ఓకే, జయ దుర్గా భవానీ మా.